హాయ్ అండి, అందరికీ నమస్కారం. టుడే న్యూస్, మనకి వర్షాలు పడినప్పుడు పురుగులు వస్తుంటాయి కదండి, అవి ఎలా అరికట్టాలో చూద్దాం ఈరోజు. ఇలా వర్షాలు మొదలవుతాయో లేదో అలా పురుగులు ఇంట్లోకి వస్తుంటాయి. అప్పటి వరకు ఎక్కడ ఉండేవో కూడా తెలియని పురుగులు ఒక్కసారిగా దండయాత్ర చేసినట్లు దూసుకొస్తుంటాయి. సాయంత్రం కాగానే వీధి దీపాల కింద ఇంట్లో ఉండే లైట్స్ వద్ద కిటకిటలాడుతాయి. దీంతో ఈ పురుగుల వల్ల చికాకు రావడం ఖాయం. మరి ఈ పురుగులు ఇంట్లోకి రాకుండా ఉండటానికి ఏవైనా చిట్కాలు లేవా అంటే ఖచ్చితంగా ఉన్నాయండి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ కీటకాలను తరిమి కొట్టడంలో నిమ్మకాయ, బేకింగ్ సోడా లిక్విడ్ ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇందుకోసం కొంత నీటిలో నిమ్మకాయ రసం, బేకింగ్ సోడాను కలిపి ద్రావణంగా తయారు చేసుకోవచ్చు. ఈ లిక్విడ్ను ఒక బాటిల్లో పోసి కీటకాలపై స్ప్రే చేస్తే సరిపోతుంది, వెంటనే పారిపోతాయి. కీటకాలు నల్ల మిరియాల గాఢతను తట్టుకోలేవు. ఇందుకోసం ముందుగా నల్ల మిరియాలను పొడిగా గ్రైండ్ చేసుకోవాలి. అనంతరం నీళ్ళల్లో పోసి స్ప్రే చేస్తే కీటకాలను తరిమికొట్టచ్చు. వీటితో పాటు కీటకాలు ఇంట్లోకి రాకుండా ఉండాలంటే సాయంత్రం కాగానే కిటికీలు, తలుపులు మూసివేయడం ఉత్తమమైన మార్గం. అలాగే కిటికీల మధ్య ఏవైనా గ్యాప్స్ ఉంటే వాటిని ఫిల్ చేయాలి. ఇక సాయంత్రం పురుగులు వచ్చే సమయంలో ఇంట్లో లైట్స్ ఆఫ్ చేసి బయట లైట్ ఆన్ చేయడం ద్వారా పురుగులు బయటకు వెళ్ళిపోతాయి. ఇక లైట్స్ ఉన్న చోట ఆయిల్ రాసిన న్యూస్ పేపర్స్ను ఏర్పాటు చేసిన పురుగులు వాటికి అతుక్కుపోతాయి. ఇలా కూడా పురుగులకు చెక్ పెట్టొచ్చు. ఇక కిటికీల నుంచి వచ్చే వెలుతురుకు కూడా అట్రాక్ట్ అయ్యి కీటకాలు వస్తుంటాయి. కాబట్టి వర్షాకాలంలో కిటికీలకు బ్లాక్ స్క్రీన్లు ఏర్పాటు చేసుకోవడం వల్ల పురుగులు ఆకర్షించబడవు. కీటకాలను తరిమి కొట్టడంలో వేప నూనె కూడా ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇంటి ప్రధాన ద్వారం వద్ద వేప నూనెను చల్లడం వల్ల పురుగులు ఇంట్లోకి రాకుండా ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.